సో ఫ్రెండ్స్, నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. నిజంగా ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వెస్టీజ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతుంది. వెస్టీజ్ స్టార్ట్ చేయగానే స్టార్టింగ్లో మా ఫ్రెండు, మా క్లాస్మేట్, మా కోలఫారం గిట్ట ఒక దగ్గర పనిచేసినాము. సో స్టార్టింగ్లో చెప్పినప్పుడు సార్ నేను టైం తీసుకుంటా, ఇప్పుడు నాకు వద్దు అని చెప్పిండ్రు. కానీ ఆ తర్వాత సార్ టైం వచ్చింది, బిజినెస్ స్టార్ట్ చేసిండ్రు. ఈరోజు 25 లక్షల కియా కార్ తీసుకోవడం జరిగింది. సో ఒక్కసారి ఆలోచించండి, వెస్టీజ్ అందరికీ అర్థం కాదు, అర్థమైతే నిద్ర పట్టదు. Yes or no? ఈ బిజినెస్లో ఏం లేదు, నమ్మితే సొమ్ము, నమ్మకుంటే దుమ్ము, రైట్? సో మంచి మంచి ప్రొఫెషనల్స్ ఈరోజు బిజినెస్లో సక్సెస్ అయ్యి కార్లు తీసుకుంటారు, ప్యాసివ్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరైతే ఈ వీడియో మీకు పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడండి, బిజినెస్లో డిసిషన్ తీసుకోండి. మీరు కూడా లక్షల్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. జాబ్ చేయడం వల్ల ఎప్పుడు కరోడ్పతి కాలేము. నీడ్స్ మాత్రమే ఫుల్ఫిల్ అవుతాయి, డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావు. కానీ ఆ జాబ్తో పాటు పార్ట్ టైంగా రోజు 2 నుంచి 3 గంటలు చేసుకుంటే 100% మన డ్రీమ్స్ కాదు, మన 3 తరాల డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకునే గొప్ప అవకాశం వెస్టీజ్. మీరు పెట్టుబడి పెట్టకుండా, ఎవరితో పెట్టుబడి పెట్టించకుండా, మీరు చేస్తున్న పనితో పాటు రోజు 2 నుంచి 3 గంటలు పని చేస్తే మీ డ్రీమ్స్ కాదు, మీ టీంలో మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే గొప్ప అవకాశం. డిసిషన్ తీసుకోండి. ఈ కార్ ఎక్కడికి వచ్చిందో తెలుసా?
Yes.
మనం టీవీలో చూస్తాం కదా, అద్దాలు వలట్టుకొని వస్తారు, మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా అని. Yes or no?
Yes.
కానీ వెస్టీజ్ పేస్ట్లో ఉప్పు ఉంది, బొగ్గు ఉంది, దాంతోపాటు లగ్జరీ కార్లు ఉన్నాయి, లక్షల్లో ఇన్కమ్ ఉంది, ఫారెన్ ట్రిప్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, ప్యాసివ్ ఇన్కమ్ ఉంది.
కార్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఉంది, ఉన్నాయి.
డిసిషన్ తీసుకోండి. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి. మీరు గిట్ట ఈ బిజినెస్లో సక్సెస్ కావచ్చు. Thank you, congratulations Gopal sir.